హాయ్ అండి, అందరికీ నమస్కారం. మానవుని సంపద. ఒక వ్యాపారవేత్త ఎలాగైనా ధనం సంపాదించాలని చాలా కష్టపడి సుమారు వెయ్యి కోట్ల రూపాయలు సంపాదించాడు. ఒకరోజు ఆ వ్యాపారవేత్త తాను ఎంతో కష్టపడి చెమటోర్చి సంపాదించిన ధనం తాను చనిపోయినా సరే ఎవరికి ఒక్క పైసా కూడా ఇవ్వకూడదని బాగా ఆలోచించి పేపర్లో ఒక ప్రకటన ఇచ్చాడు. ఏమని అంటే, ఎవరైతే నేను చనిపోయిన తర్వాత నా డబ్బు నాతో తీసుకుని వెళ్ళే సులువైన సలహా ఇస్తారో వారికి పది కోట్లు ఇస్తానన్నాడు. నెల గడిచినా ఎవరూ రాలేదు. అప్పుడు మళ్ళీ వంద కోట్లు ఇస్తానన్నా ఒక్కరు కూడా రాలేదు. దానితో చాలా బెంగతో చిక్కి సగమైపోయి ఉండగా ఒకరోజు ఒక జ్ఞాని వచ్చి, నేను మీ డబ్బు మీకు చనిపోయిన తర్వాత కూడా మీకు ఉపయోగపడే సులువైన సలహా చెప్తాను అని అన్నాడు. అప్పుడు ఆ వ్యాపారవేత్త ఎలా అని ప్రశ్నించాడు. దానికి జ్ఞాని ఆ వ్యాపారవేత్తతో, మీరు అమెరికా, ఇంగ్లాండ్, జపాన్ వెళ్ళారా అని అడిగాడు. దానికి ఆ వ్యాపారవేత్త వెళ్ళాను అని చెప్పగా, అమెరికాలో మీరు మీ రూపాయలు ఎలా ఖర్చు చేశారు అని జ్ఞాని అడిగాడు. దానికి ఆ వ్యాపారవేత్త, మన భారతదేశపు నోట్లు అమెరికాలో చెల్లవు కనుక మన రూపాయలను డాలర్స్గా మార్చి తీసుకుని వెళ్తాను. అదే ఇంగ్లాండ్ అయితే పౌండ్గా, జపాన్ అయితే ఎన్స్గా, ఇలా ఏ దేశం వెళ్తే ఆ దేశ కరెన్సీ కింద నా రూపాయలను మార్చి తీసుకుని వెళ్తాను అని అన్నాడు. అప్పుడు జ్ఞాని ఇలా చెప్పాడు, ఓ కోటేశ్వరుడా, అలాగే అలాగే నీవు చనిపోయిన తర్వాత కూడా నీ డబ్బు నీతో రావాలంటే నీవు వెళ్ళాలని నిర్ణయించుకున్న దేశంలాగా ఒకవేళ నీవు నరకానికి వెళ్ళాలి అని అనుకుంటే నీ డబ్బును పాపంలోనికి మార్చు, అంటే దుర్వినియోగం, చెడు వ్యసనాలకి, పాపపు పనిలోనికి మార్చు. లేదా ఒకవేళ నీవు దేవలోకానికి వెళ్ళాలంటే నీ డబ్బును దాన ధర్మాలు చేసి పుణ్యంగా మార్చుకో అని చెప్పగానే ఆ ధనవంతుడికి జ్ఞానోదయం కలిగి ఆ జ్ఞానిని వంద కోట్లు తీసుకోమన్నాడు. దానికి జ్ఞాని, నేను కష్టపడి పని చేయకుండా ఒక్క పైసా కూడా తీసుకోనని సున్నితంగా తిరస్కరిస్తాడు. అప్పుడు జ్ఞానోదయమైన ఆ ధనవంతుడు తన ఆస్తికి ఆ జ్ఞానినే నిర్వాహకుడిగా నియమించి తగినంత జీతం తీసుకోమని చెప్పి తన సంపద అంతా సన్మార్గంలోనికి, పుణ్యంలోనికి జ్ఞాని సలహాతో ఖర్చు చేయగా పాత పాపకర్మలు పరివర్తనతో నశించి మంచి కర్మల వలన పుణ్యగతులకు వెళ్తాడు. ఇదండి మానవుని సంపద, మానవునితో వచ్చే విధానం. మనం కష్టపడి సంపాదించినది మంచి ధర్మ మార్గంలో ఖర్చు చేసి పుణ్యంగా మార్చి మనతో తీసుకుని వెళ్దామా లేక ఇక మీ ఇష్టమే. మా వీడియో నచ్చినట్టయితే స్మైలీ రత్న ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Thank you.